రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. మద్యం కుంభకోణంలో వైఎస్ఆర్సీపీ నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఆయన్ని విజయవాడలోని సిట్ ఆఫీస్ కు తరలిస్తున్నారు. కార్యాలయంలో విచారణ అనంతరం ఈ మధ్యాహ్నం ఏసీబీ కోర్టులో హాజరుపరిచే అవకాశం ఉంది. ఇక చెవిరెడ్డితో పాటు ఆయన బాల్యమిత్రుడు వెంకటేష్ నాయుడు శ్రీలంక వెళ్లేందుకు ప్రయత్నం చేయగా బెంగళూరు విమానాశ్రయంలో ఇమ్మిగ్రేషన్ అధికారులు లుకౌట్ నోటీసులు చూపి ఇద్దరిని నిర్బంధించారు. వెంటనే వారు సిట్ అధికారులకు సమాచారం ఇచ్చారు. అనంతరం బెంగళూరు వెళ్లిన సిట్ అధికారులు ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు. ఇక మద్యం డిస్టిలరీలు, సరఫరా కంపెనీల నుంచి వసూలు చేసిన ముడుపుల సొమ్ము సుమారు 200 కోట్లు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి చేరిందని కూటమి సర్కార్ ఆరోపిస్తోంది. రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. మద్యం కుంభకోణంలో వైఎస్ఆర్సీపీ నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఆయన్ని విజయవాడలోని సిట్ ఆఫీస్ కు తరలిస్తున్నారు. కార్యాలయంలో విచారణ అనంతరం ఈ మధ్యాహ్నం ఏసీబీ కోర్టులో హాజరుపరిచే అవకాశం ఉంది. చెవిరెడ్డితో పాటు ఆయన బాల్యమిత్రుడు వెంకటేష్ నాయుడు శ్రీలంక వెళ్లేందుకు ప్రయత్నం చేయగా బెంగళూరు విమానాశ్రయంలో ఇమిగ్రేషన్ అధికారులు లుకౌట్ నోటీసులు చూపి ఇద్దరిని నిర్బంధించారు. వెంటనే వారు సిట్ అధికారులకు సమాచారం అందించారు. అనంతరం బెంగళూరు వెళ్లిన సిట్ అధికారులు ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు. మద్యం డిస్టిలరీలు, సరఫరా కంపెనీల నుంచి వసూలు చేసిన ముడుపుల సొమ్ము సుమారు 200 కోట్లు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి చేరిందని కూటమి సర్కార్ ఆరోపిస్తోంది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ ని మా అమరావతి చీఫ్ పవన్ ఫోన్ లైన్ లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. పవన్,
ఏదైతే వైసీపీ నేత చంద్రగిరి ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అయితే మాత్రం బెంగళూరు కెంపగౌడ ఇంటర్నేషనల్ సంబంధించినటువంటి ఎయిర్పోర్ట్ లో అయితే మాత్రం పోలీసు ఇమిగ్రేషన్ సంబంధించినటువంటి అధికారులు అయితే అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఏదైతే ఏపీలో సంచలనంగా మారినటువంటి లిక్కర్ స్కామ్ వ్యవహారం ఏదైతే ఉందో ఈ యొక్క లిక్కర్ స్కామ్ వ్యవహారంలో కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సంబంధించినటువంటి ఆ వర్గానికి దాదాపు 200 కోట్ల రూపాయలు కూడా నిధులు దారి మళ్ళీ అనేటువంటి ఒక అభియోగం ఏదైతే ఉందో దీనికి సంబంధించినటువంటి దానిపై అయితే మాత్రం ఇప్పటికే అయితే మాత్రం పోలీసులు అయితే కేసులు నమోదు చేయడం జరిగింది. మరి ఈ నేపథ్యంలోనే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఏదైతే విదేశాలకు వెళ్లకుండా కూడా ఇప్పటికే అన్ని ఎయిర్పోర్ట్లు కూడా లుకౌట్ నోటీసులు జారీ చేయడం కూడా జరిగినటువంటి నేపథ్యంలో ఈ రోజు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో పాటు మరొక వ్యక్తి కూడా ఆయనతో పాటు కొలంబో వెళ్తున్నటువంటి నేపథ్యంలో అయితే మాత్రం బెంగళూరు కెంపగూడ ఇంటర్నేషనల్ సంబంధించినటువంటి ఎయిర్పోర్ట్ లో అయితే మాత్రం ఇమిగ్రేషన్ సంబంధించినటువంటి అధికారులు వెంటనే గుర్తించి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది. అదుపులోకి తీసుకొని ఏపీ పోలీసులకు సమాచారం ఇచ్చినటువంటి నేపథ్యంలో కూడా ఏపీ పోలీసులు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అయితే మాత్రం బెంగళూరు ఎయిర్పోర్ట్ నుంచి అయితే మాత్రం ఒక ప్రత్యేక 3 వాహనాల్లో బెంగళూరు నుంచి కూడా మంగళగిరి సిట్ కార్యాలయాన్ని తీసుకొచ్చే విధంగా కూడా ఇప్పటికే వాహనాల్లో వస్తా ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. దాదాపుగా కూడా ఏపీ సంబంధించినటువంటి పోలీసులు కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో పాటు ఆయన అనుచరుడిగా ఉన్నటువంటి మరొక వ్యక్తిని కూడా అదుపులోకి తీసుకున్నట్టు కూడా తెలుస్తా ఉంది. దీనికి సంబంధించి కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సంబంధించినటువంటి పాస్పోర్ట్ ను కూడా ఇప్పటికే కర్ణాటక పోలీసులు అయితే మాత్రం ఏపీ పోలీసులకు అందజేసినట్టు కూడా మనకి సమాచారం అంతా ఉంది. మరి ఈ రోజు మధ్యాహ్నం వరకు కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని గుంటూరు జిల్లా మంగళగిరి సిట్ కార్యాలయంలో విచారించినటువంటి అనంతరం అతను అయితే మాత్రం కోర్టులో కూడా ప్రవేశపెట్టేటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తా ఉంది. చెవిరెడ్డితో పాటు మరొక వ్యక్తి వెంకటేష్ నాయుడు అనేటువంటి మరొక వ్యక్తి కూడా ఉన్నటువంటి నేపథ్యంలో కూడా ఆయన కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి మరి మంగళగిరి సిట్ కార్యాలయానికి అయితే మాత్రం తీసుకురాబోతా ఉన్నారు. తీసుకొచ్చినటువంటి అనంతరం ఈ రోజు మధ్యాహ్నం వరకు కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని పోలీసులు విచారించబోతా ఉన్నారు. విచారించినటువంటి అనంతరం అయితే మాత్రం మంగళగిరి న్యాయస్థానంలో కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని హాజరుపరిచేటువంటి అవకాశం అయితే కనిపిస్తా ఉంది. ఈ యొక్క లిక్కర్ స్కామ్ వ్యవహారం అయితే మాత్రం రాష్ట్రంలో ఒక సంచలనంగా మారింది. దాదాపుగా కూడా పెద్ద మొత్తంలో భారీ కుంభకోణం జరిగినట్టు కూడా ఆ కూటమి ప్రభుత్వం అయితే మాత్రం ఆరోపణ చేస్తున్నటువంటి నేపథ్యంలో దీనిని నిజ నిజాలు తేల్చేందుకు కూడా సిట్ అయితే మాత్రం ఒక ప్రత్యేక బృందాన్ని కూడా ఇప్పటికే ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. కాబట్టి మరి వీటన్నిటికి సంబంధించి అయితే మాత్రం పూర్తి స్థాయిలో అయితే ఇంకా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో పాటు పలువురు బడా సంబంధించినటువంటి కీలక నేతలు కూడా ఈ యొక్క లిక్కర్ స్కామ్ లో కూడా ఉన్నారు. కాబట్టి ముందు మొదటిగా అయితే మాత్రం ఈ యొక్క చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని ఈ రోజు అదుపులోకి తీసుకొని అయితే మాత్రం సిట్ సంబంధిత అధికారులు అయితే మాత్రం విచారించబోతా ఉన్నారు. విచారించినటువంటి అనంతరం కూడా నిజ నిజాలు అంటే ఎంతవరకు ఈ యొక్క లిక్కర్ స్కామ్ వ్యవహారంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సంబంధించినటువంటి అకౌంట్లలో డబ్బులు దారి మళ్ళీ అయినటువంటి దానిపై కూడా పోలీసులు సమగ్రంగా కూడా విచారించేటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తా ఉంది. మరి ఆ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని న్యాయస్థానంలో ప్రవేశపెట్టిన తర్వాత ఆ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సంబంధించి కూడా ఇప్పటికే అయితే మాత్రం వైకాపా సంబంధించినటువంటి ప్రముఖ న్యాయవాదులందరూ కూడా మంగళగిరి సిట్ కార్యాలయం వద్దకు చేరుకుంటా ఉన్నారు. ఖచ్చితంగా కూడా న్యాయస్థానంలో కూడా తమకు సంబంధించినటువంటి ముందస్తు బెయిల్ పిటిషన్ ఏదైతే ఉందో దీనికి సంబంధించి కూడా ఈ రోజు మధ్యాహ్నం బెంచ్ పైకి తెచ్చేందుకు కూడా ప్రయత్నాలు అయితే చేస్తా ఉన్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తా ఉంది. మరి ఏది ఏమైనా కూడా ప్రస్తుతం రాష్ట్రంలో లిక్కర్ స్కామ్ వ్యవహారం అయితే మాత్రం ఒక సంచలనంగా మారినటువంటి నేపథ్యంలో మరి ఈ రోజు కొలంబో వెళుతున్నటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అరెస్ట్ చేయడంపై కూడా ఇటు వైకాపా సంబంధించినటువంటి నేతలంతా ఒక డైలమాలో పడ్డారు. అసలు ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితిలో ఉన్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తా ఉంది. మొత్తానికి చంద్రగిరి మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఉచ్చు బిగిస్తారని కూడా మనకి స్పష్టంగా అర్థమవుతా ఉన్నటువంటి పరిస్థితి అయితే మాత్రం తెలుస్తా ఉంది.
సువర్ణ,
పవన్, అయితే అంటే లుకౌట్ నోటీసులు ఉన్నప్పటికీ దేశం దాటి వెళ్లే ప్రయత్నం చేశారు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. మరి సిట్ అధికారుల విచారణ తర్వాత కోర్టులో హాజరుపరిచిన తర్వాత ఆయనకి ముందస్తు బెయిల్ వచ్చే అవకాశాలు ఎంతవరకు ఉంటాయి?
అంటే ఖచ్చితంగా కూడా వేల కోట్ల మద్యం కుంభకోణంకి సంబంధించినటువంటి వ్యవహారం కాబట్టి ఖచ్చితంగా ఆయనకి బెయిల్ వచ్చేటువంటి అవకాశం అయితే లేదు. ఇప్పటికే కూడా chevireddy bhaskar reddy మాజీ సీఎం జగన్ కుటుంబానికి అత్యంత సన్నిహితుడిగా ఉన్నాడు. అంతేకాకుండా గతంలో జగన్మోహన్ రెడ్డి ఏ వ్యవహారంలో ఉన్నప్పటికీ కూడా chevireddy bhaskar reddy కీలక పాత్ర పోషించాడని కూడా తెలుస్తా ఉంది. చెవిరెడ్డి అంటే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రధాన అనుచరుడిగా కాకుండా ఒక కుటుంబానికి సంబంధించి కూడా అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి నేపథ్యంలో అయితే మాత్రం భారీ లిక్కర్ స్కామ్ జరిగినట్టు కూడా తెలుస్తా ఉంది. అందులో భాగంగానే ఈ రోజు కొలంబో అంటే మన దేశాన్ని విడిచి పక్క దేశాన్ని కొలంబో వెళ్లేందుకు కూడా బెంగళూరు ఎయిర్పోర్ట్ లో నాటకీయంగా వెళ్తున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో ఇమిగ్రేషన్ సంబంధించినటువంటి అధికారులు అయితే మాత్రం వెంటనే అతన్ని అదుపులోకి అయితే తీసుకోవడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా మరి ఈ రోజు మధ్యాహ్నానికి మంగళగిరి సిట్ కార్యాలయానికి బెంగళూరు నుంచి తీసుకొచ్చేటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి మరి అనంతరం అక్కడి నుంచి కూడా తిరిగి న్యాయస్థానంలో ప్రవేశపెడితే ఖచ్చితంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధించి కూడా ప్రభుత్వం ఒక పూర్తి స్థాయి నివేదిక కూడా ఏర్పాటు చేసింది. ఎందుకంటే దాదాపుగా చూసుకోవచ్చు ఈ యొక్క వేల కోట్ల మద్యం కుంభకోణానికి సంబంధించినటువంటి అంశంలో కూడా దాదాపుగా లిక్కర్స్ కేసు దర్యాప్తులో ఉంది. ఒక్కొక్క అనుమానితుడిని కూడా పిలిచి సిట్ అధికారులు విచారిస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. కాబట్టి ఖచ్చితంగా చెవిరెడ్డికి ఉన్నటువంటి లింకులు మొత్తం కూడా ఈ రోజు బయటకు వచ్చేటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. దీంతో అయితే మాత్రం రిమాండ్ విధించేటువంటి అవకాశమే ఎక్కువగా ఉంటుందని చెప్పి కూడా ఇప్పటికే ప్రభుత్వం సంబంధించినటువంటి న్యాయవాదులు అయితే మాత్రం చెబుతా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. మరి అంతేకాకుండా ఈ రోజు ఆయన కొలంబో, శ్రీలంకలో ఉన్నటువంటి కొలంబో పారిపోవడం నేపథ్యంలో కూడా ఆయన బినామీగా ఉన్నటువంటి వెంకటేష్ నాయుడు ఇద్దరు కూడా విదేశాలకు పరారేందుకు సిద్ధమయ్యారు. కాబట్టి ఖచ్చితంగా అతనిపై కూడా కేసు నమోదు చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇద్దరు కూడా మధ్యాహ్నం ఆ కోర్టులో హాజరుపడినటువంటి అనంతరం అయితే మాత్రం బెయిల్ వచ్చేటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా ఉండదనేది కూడా మనకు స్పష్టంగా తెలుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మరి దీనికి సంబంధించినటువంటి వ్యవహారంపై కూడా ఇప్పటికే పోలీసులు కూడా పూర్తిస్థాయి అంటే సిద్ధం అన్ని ప్రణాళికలు కూడా సిద్ధం చేస్తా ఉన్నారు. అంటే ఏ విధంగా విచారణ చేయాలి, అవసరమైతే 2-3 రోజుల పాటు కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని పోలీస్ కస్టడీ తీసుకునే విధంగా కూడా ఇప్పటికే అయితే మాత్రం పోలీసులు న్యాయస్థానాన్ని కూడా ఆశ్రయిస్తున్నటువంటి పరిస్థితి అయితే మాత్రం కనిపిస్తా ఉన్నటువంటి నేపథ్యంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి బెయిల్ వచ్చేటువంటి అవకాశం అయితే ఎక్కడా కూడా కనిపిస్తున్నటువంటి దాఖలాలు అయితే ఏమీ లేవు. సువర్ణ.
Right, thank you for the updates Pawan.